సో మీడియా మిత్రులందరికీ నమస్కారం. సో మీకు అందరికీ తెలిసిందే, నిన్నటి నుంచి ఇవాళ మధ్యాహ్నం వరకు మన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో జరిగిన గిరి ప్రదక్షిణ కార్యక్రమం కార్యక్రమం గురించి. ఇది ముప్పై రెండు కిలోమీటర్ల సర్కంఫరెన్స్. దీనికి కొన్ని లక్షల మంది హాజరవడం జరిగింది. వైజాగే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని ఇతర జిల్లాలు, అలాగే ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా, తమిళనాడు ఇట్లాంటి ప్ర స్టేట్స్ నుంచి కూడా చాలామంది భక్తులు రావడం జరిగింది. సో ఈ సందర్భంగా సఫిషియంట్ బందోబస్తుని మనం ప్లాన్ చేయడం జరిగింది. చాలా రోజుల ముందు నుంచే దీని గురించి ప్లాన్ చేయడం జరిగింది. సిపి గారు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకోవడం, అలాగే తొలి పావంచ దగ్గర ప్రోగ్రామ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సిపి గారు పర్సనల్గా ఉండి మొత్తం కూడా సూపర్వైజ్ చేయడం జరిగింది. ఈ భారీ భక్త సమూహం మధ్య మనం చూస్తే చాలామంది తప్పిపోవడం జరిగింది. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు, మొబైల్ సిగ్నల్స్ ఆల్మోస్ట్ లేకపోవడం. సో వాళ్ళు వాళ్ళ వాళ్ళని ట్రాక్ చేసే పరిస్థితి కూడా లేదు. సో అందరికీ కమాండ్ కంట్రోల్కి వచ్చి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ పరిస్థితి తీవ్రతను గమనించిన సిపి సారు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఒక స్పెషల్ టీమ్ని ఎక్స్క్లూజివ్లీ ఈ తప్పిపోయిన వాళ్ళని వెతకడం గురించి పెట్టడం జరిగింది. అలాగే భక్తులు వేరే రాష్ట్రాల నుంచి వచ్చారు కాబట్టి వేరే ఆ రాష్ట్ర భాషలు, ఒరియా తెలిసిన కానిస్టేబుల్స్, తమిళ తమిళ్ తెలిసిన కానిస్టేబుల్స్, అలాగే హిందీ వచ్చిన కానిస్టేబుల్స్ కూడా ఆ టీంలో పెట్టి ఒక స్పెషల్ టీం నిన్న మధ్యాహ్నం కన్స్టిట్యూట్ చేయడం జరిగింది. మన స్పెషల్ బ్రాంచ్ మన ఇన్స్పెక్టర్ లూథర్ గారు, అలాగే మన వన్ టౌన్ ఇన్స్పెక్టర్ బాబు గారు, అలాగే స్పెషల్ బ్రాంచ్ సిబ్బంది, అలాగే మన గోపాలపట్నం ఇన్స్పెక్టర్ గారు ప్రభాకర్ గారు, వీళ్ళందరితో మనం ఒక స్పెషల్ టీం పెట్టి కొంతమంది సిబ్బందిని పెట్టి ఎక్స్క్లూజివ్లీ తప్పిపోయిన వాళ్ళని, ఎందుకంటే మనందరం అర్థం చేసుకోగలం అట్లాంటి దాని చోట్ల తప్పిపోతే అన్ని లక్షల మందిలో ఎంత భయాందోళనకు గురవుతారు, ఎంత మానసిక ఆందోళనకు గురవుతారు అన్నది. సో ఈ టీం చాలా సమర్థవంతంగా పనిచేసింది. దగ్గర దగ్గర నిన్న మన నిన్నటి నుంచి రెండు వందల మంది పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళని మన టీము చాలా ఓపికతో వాళ్ళ గోడు వినడం జరిగింది. వాళ్ళ వాళ్ళని మొబైల్ సిగ్నల్స్ లేని చోట్ల స్పెసిఫిక్గా మన కానిస్టేబుల్స్ ఆ ప్రాంతాలు ఎక్కడైతే వాళ్ళు లాస్ట్ ఉన్నారన్న ఇన్ఫర్మేషన్ ఉందో అక్కడికి వెళ్ళి వాళ్ళని ట్రేస్ చేసి వాళ్ళకి అప్పగించడం జరిగింది. మన అలాగే మన ఏడీసీపీ ఏఆర్ ఏఆర్ గారికి స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఆర్ఎఫ్ఐడి ట్యాగ్స్ చిన్నపిల్లలకి సంబంధించి ఎక్స్క్లూజివ్లీ వాళ్ళు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని నిన్న పొద్దున్న నుంచి పర్సనల్గా ఆయన సూపర్వైజ్ చేస్తూ దీనివల్ల చాలామంది పిల్లలు తప్పిపోయినా వెంటనే మనం ట్రేస్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ విశాఖ సిటీ పోలీస్ ఏర్పాటు చేసిన సేవలు సౌకర్యాలు భక్తులు అభినందించడం జరిగింది. మనకి ఎక్స్క్లూజివ్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా మనం ప్లే చేస్తాం. సో ఈ సందర్భంగా వైజాగ్ సిటీ కమిషనర్ అందరినీ కూడా అభినందించడం జరిగింది. అలాగే I take this opportunity, నిన్నటి నుంచి అవి నిర్విరామంగా మా వైజాగ్ సిటీ పోలీసులు నిన్న రాత్రి నిద్ర కూడా లేకుండా పనిచేయడం జరిగింది. వాళ్ళందరినీ అభినందిస్తూ ఈ ప్రోగ్రాంలో, ఈ పెద్ద ప్రోగ్రాంలో మాతో పాటు కలిసి పనిచేసిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే మాతో కలిసి పనిచేసిన ప్రతి పో డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. పోలీస్ వారు చేసిన సేవలకు తోడ్పడిన భక్తులకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం.